ఓవైపు స్వాతి మరణంపై వివాదం కొనసాగుతుండగానే మనకు మరొక Breaking News కూడా వస్తుంది. బాసర క్యాంపస్ లో నిరసన కొనసాగిస్తున్నారు కొంతమంది. విధులు బహిష్కరించి ట్రిపుల్ IT security సిబ్బంది నిరసన కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తోంది. తాళాలు వేసి గేటు బయట 140 మంది సిబ్బంది బైఠాయించారు. ఏబీవీపీ నేతలపై దాడి ఘటనలో ఇద్దరు గార్డులపై కేసు నమోదైంది. అయితే ఆ కేసులు వెంటనే ఎత్తివేయాలంటూ వాళ్ళంతా డిమాండ్ చేస్తూ బైఠాయించిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. Breaking news చూస్తున్నాము. ఒక ఘటనలో స్వాతి మరణం వివాదానికి సంబంధించి స్వాతి మరణం ఎలా జరిగింది, హత్య, ఆత్మహత్య, అసలు ఏం జరిగిందని తెలుసుకునేందుకు అక్కడ ఏబీవీపీ విద్యార్థులు పెద్ద ఎత్తున చేరుకుని నినాదాలు చేశారు. అక్కడ సెక్యూరిటీ సిబ్బంది వాళ్లను అదుపు చేసే ప్రయత్నంలో ఒక ఏబీవీపీ కార్యకర్త తీవ్రంగా గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. అయితే అందులో అత్యంత దారుణంగా వ్యవహరించి అతడు ఐసీయూలో చికిత్స పొందడానికి కారణమైన ఆ సెక్యూరిటీ సిబ్బందిలో ఒక ఇద్దరిపై కేసు నమోదైంది. ఆ తర్వాత పరిణామం మనం ఇంకొక బాక్స్ లో చూస్తున్నాము. బాసరలో ఇవాళ ట్రిపుల్ IT security సిబ్బంది అంతా కూడా విధులు బహిష్కరించి బాసర ట్రిపుల్ IT ముందు వాళ్ళంతా ఆందోళన చేస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఆ ఇద్దరు సెక్యూరిటీ గార్డులపైన కేసులు ఎత్తేయాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
సార్, మేము ఏదైతే ఉద్యోగరీత్యా విధి నిర్వహణలో భాగంగా చేసిన మా వాళ్ళకి ఆపినందుకు ఏదో ఘర్షణలో జరిగిన విషయం మీద మా ఏదైతే సెక్యూరిటీ సిబ్బంది మీద కేసులు బనాయించి వాళ్ళకి రిమాండ్కు పంపించడం జరిగిందో వాళ్ళ మీద నుంచి కేసులు ఎత్తేయాలా.
బాసర.
అప్పటి వరకు మేము విధులు బహిష్కరించినాం, ఎవరు కూడా డ్యూటీకి ఎక్కం. మాది ఒకటే ప్రధాన అంశం సార్, వేరేదేం లేదు.
పిల్లలు చాలా గొడవ చేసిండు, గొడవ చేసినా కానీ భరించి వాళ్ళకు బాగా ఆపడానికి ప్రయత్నించినా వాళ్ళు ఆగలేదు. ఆగకుండా మేము వాళ్ళ కోసం మేము సేఫ్టీ చూస్తే మా మీద కేసులు పెట్టి మా లేడీస్ కాడికి చూడకుండా మీ పోలీస్ స్టేషన్లో కేసులు చేస్తే ఎట్లా సార్? మా పరిస్థితి ఎట్లా ఇప్పుడు? వాళ్ళైనా మేమైనా సేమే కదా. మేము వాళ్ళ కోసం డ్యూటీలు చేస్తాం. వాళ్ళకు కేసు నుంచి తీసిన దాకా మేము కూడా డ్యూటీకి ఎక్కం సార్, అంతే ఇక.